హాయ్ అండి, welcome back to our channel Kalpana Haridas vlogs. ఇదైతే సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. సండే రోజు ఏం స్పెషల్ చేసుకున్నాం? సండే అయితే మటన్ చికెన్ లాంటివి ఏం తెచ్చుకోలేదు. ఇంతకుముందు షార్ట్ కూడా పెట్టినా కదా, మొత్తం ఆ రోజు ఎగ్ స్పెషల్. ఎగ్ అయితే ఆల్రెడీ ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని రెడీ పెట్టుకున్నా. అటు రైస్ కూడా పెట్టేసిన, రైస్ కూడా అవుతుంది. కెమెరా చక్కగా లేదని చెప్పి స్టాండ్ మళ్ళా కరెక్ట్ పెట్టి వర్క్ చేసుకుంటున్నా. మా ఇల్లు చిన్నగా ఉండడం వల్ల ఒక వస్తువు ఒక దగ్గర పెడితే అస్సలు దొరకనే దొరకది. రెండు షాకులు ఉన్నాయి, షాక్ కోసం అయితే ఏడ లేనే లేదు. ఇక లాస్ట్కి అయితే స్పూన్ చివర ఉంటుంది కదా, దాంతో స్పూన్తోని అంటే ఎగ్ పైన గీట్లు పెట్టడానికి షాక్ లింక్స్ అయినా దొరకలేదు కాబట్టి స్పూన్తోనే పెట్టేసిన. ఎగ్ కర్రీ వండుతున్నా, ఎగ్ బజ్జీ రెండు చేస్తున్నా ఈరోజు. నాకైతే ఆ డైరెక్ట్ వేయడం ఇష్టం ఉండదు. ఎగ్ కర్రీలు అయినా లేదంటే మసాలా కర్రీలు అయినా దేంటైనా గీట్లు పెట్టుకొని కొంచెము ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత నేను లాస్ట్ మళ్ళీ కర్రీలో యాడ్ చేస్తా. కొంతమంది లాస్ట్ కూడా వేస్తారు కానీ ఎందుకు నాకు అట్లా నచ్చదు. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే అది మీద పొర అనేది వైట్ ఉంటుందా, కొంచెము గట్టి అవుతుంది, తిన్నప్పుడు కూడా తిన్న ఫీలింగ్ ఉంటుంది. అట్లా వేస్తే డైరెక్ట్ వేస్తే ఏంటంటే అట్లే స్మూత్ ఉండి నాకు తినే ఫీలింగ్ అనిపించదు. కాబట్టి ఖచ్చితంగా నేను అట్లే వేస్తా. ఫస్ట్ నూనె పోసి కొంచెం కారం, ఉప్పు, పసుపు వేస్తా. ఈరోజు కారపొడి వేయలేదు, ఎందుకంటే మా చిన్నోడు పడుకుండు. కారపొడి వేస్తే మళ్ళీ కుమ్టుకులు వేస్తాడని చెప్పి ఇక ఉప్పు నూనె వేసి ఫ్రై చేసిన. దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేస్తున్నా. ఎందుకంటే ఉల్లిగడ్డలు తొందరగా మగ్గడానికి. అప్పటికే లేట్ అవుతుంది టైం, అప్పుడు 11:30, 11 అవుతుంది. అదంతా మూడంతా డిస్టర్బెన్స్ ఉండి అసలు వంట చేయాలని అనిపించలేదు. చాయ్ తాగి ఒక గంట సేపు రిలాక్స్ అయిన తర్వాత వంట చేసిన, అందుకే ఆ రోజు లేట్ అయింది. ఇక ఒక్కోసారి ఏమో తొందర పని అవుతుంది, ఒక్కోసారి లేట్ అవుతుంది. లేట్ లేచినా కానీ తొందరగా వర్క్ అవుతుంది. ఒక్కోసారి ఫస్ట్ ఒక 6కి లేచినా అనుకో, 6కి లేచినా మళ్ళీ అదే 10కి వంట అవుతుంది. ఇక ఒక్కొక్కసారి ఎందుకు ఏమంటారు తొందర పని తీరుతుంది, అది ఎందుకో నాకు కూడా అర్థం కాదు. ఇక ఇప్పుడైతే మా చిన్నోడు అన్నాడు కాబట్టి ఫటాఫటా చేసేస్తున్నా. ఇక ఆడ పొయ్యి మీద అది మగ్గుతుంది కదా, ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇది కర్రీలకు కలుపుతున్నా. గడ్డ పెరుగు ఒక 3 స్పూన్లు వేసిన, టీ స్పూన్ కంటే కొంచెం కొంచెం అంటే 3-4 టీ స్పూన్లు అనుకో. ఇటు ఇది అటు అది మేనేజ్ చేస్తున్నా. ఇంకోటి ఆ వెనుక డోర్ తీయడం వల్ల ఏంటంటే గాలి వచ్చిన కొద్దీ మంట పోతూ ఉంటుంది. ఆ గాలికి ఇక ఊక ముట్టించుకుంటా చేయాల్సి వస్తుంది. ఎన్నిసార్లు చూడుర్రి మీరు వీడియో మొత్తం అయిపోలోపు ఇంచుమించు ఒక 10 సార్లు పొయ్యి అయితే అంటు పెడతా నేను. ఇప్పుడాక పెరిగేసుకున్నా కదా, దాంట్లోనే ఉప్పు, కారం, కొంచెం పసుపు, గరం మసాలా ఇవి అంతే అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటా. అన్నీ ఒక్కొక్కటి వేస్తున్నా నేను, అంటే అన్నీ ఒకటేసారి చెప్పిన. నేనైతే 24 అవర్స్లో ఇంచుమించు ఒక 18 అవర్స్ వరకు నేను వంటగదిలోనే ఉంటా. పొద్దున 6, 7 నుంచి 10, 11 వరకు అట్లా ఉంటా. మళ్ళీ మధ్యాహ్నం కొద్దిసేపు, నైట్ అన్నట్టు ఎక్కువ శాతం నేను వంటగదిలో ఉంటా. నేనేంటి ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎక్కువ శాతం ఉండేది వంటగదిలోనే. ఏమనంటే ఏం పని చేస్తురు, ఇంట్లో ఉంటారు, వంట చేస్తురు, బట్టలు పిండుతురు అని అంటారు. ఆ పని చేసి చూస్తే తెలుస్తుంది చాలా వరకు. ఎందుకంటే ఇంకా రెస్ట్ లేని పని, బయట పనికి పోతే నయ్యం అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మా చిన్నోడు పుట్ట ముందుకు నేను బయట పనికి పోయినప్పుడు 10 సరికి పని చేసుకునేదాన్ని. బయట పనికి పోయి సాయంత్రం 6కి వస్తే చాయ్ తాగినా కూడా రిలాక్స్ ఉండేదాన్ని. ఇప్పుడు పొద్దున్నాక ఇంటికాడ ఉంటుంది, ఆ పని ఈ పని ఉంటుంది, మళ్ళీ ఏమంటే ఇంటికనే అంటారు.
నాకైతే బయట పని పోవడం ఇష్టము. అంటే వ్యవసాయము ఇంకా వేరే వర్క్ చేయడము. ఇంట్లో ఖాళీగా ఉంటే కూడా మంచిగా అనిపించదు. ఇంకా మిషన్ ఈ పని ఇడిచిపెట్టి మిషన్ కుట్టుకున్నా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక మళ్ళీ ఇప్పుడు పోసులు అయితే కారం, ఉప్పు, ఉప్పు అంటే ఉప్పు కొంచెం వేసిన, కారం వేయలేదు సారీ. అలా నేను పెరుగులో కలిపిన కాబట్టి కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర ఏమీ వేయలేదు. ఇవైతే చిన్న మంట మీద మగ్గేలా నేను చిన్నగా పెట్టిన కొద్దీ చెప్తున్నా పోతూనే ఉంది ఇక. ఇక బావ అయితే ఎనుకుండు. శ్రద్ధ తిని బయటకు ఆడుకొని పోయింది. చాయ్లో ఆ రోజు రొట్టెలు వేసుకొని తిన్నాం కాబట్టి ఇక లేటు వంట చేసిన నేను. నేను నిన్న షార్ట్లో చెప్పిన కదా బ్యాంగిల్స్ వేసుకోవట్లేదు అని అన్నారని, నేను బ్యాంగిల్స్ ఇట్లే వంట చేస్తున్నా వేసుకున్నా, మధ్యలో వాడు అడిగినప్పుడు ఇచ్చిన, మళ్ళీ కోసేపు అయినాక మన దగ్గరికి తీసుకొని వేసుకున్నా. నేను ఎక్కువ వేసుకోను, ఇంకోసారి చెప్తున్నా, బ్యాంగిల్స్ అయితే నాకు చేతుకుంటే మనకి రాసుకుపోతాయి అని చెప్పి నాకు కూడా అట్లా ఎక్కువ ఎందుకో ఇష్టం ఉండదు. పెళ్ళిళ్ళు అప్పుడు ఎటైనా ఫంక్షన్ అప్పుడు ఎక్కువ వేసుకోవాలనిపిస్తుంది. ఇంటికి ఉన్నప్పుడు అయితే నేను ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటా, అదే గోట్లనే వేసుకుంటా, లేదంటే అటు ఒక గాజు ఇటు ఒక గాజు వేసుకుంటా అంతే. ఇక నాకు నచ్చదు, అంటే నచ్చదు అంటే ఇష్టమే కంటే ఫంక్షన్లప్పుడు మాత్రం ఇష్టం ఉంటుంది. ఇంటికాడ ఉన్నప్పుడు అసలే అట్లా ఇక వర్క్ ఉంటుంది, అది నాకు ఎందుకో డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. టైట్ వేసుకుంటేమో లోడ లోడ అని, నేనేమో లూజ్ చేసుకుంటా. వీళ్ళు అంటే గాజుల సౌండ్ వచ్చిన కొద్దీ కొంచెం ఇక నాకు మైండ్ అంత డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇదైతే ఎగ్ బజ్జీ కలుపుతున్నా, ఇవి ఎందుకంటే తిండి పోటీ కోసము. ఇంకోటి తిండి పోటీ పెట్టుకోకండి అక్క, మొన్న అంటే ఒక రిక్వెస్ట్గా పెట్టారు అంతే, నేను వాళ్ళని ఏం అనట్లేదు. తిండి పోటీ పెట్టుకోకండి అక్క, తిన్న కొద్దీ మనకు బాడీ వెయిట్ అవుతుంది, అంటే వెయిట్ అవుతాము, మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి జాగ్రత్త అని పెట్టారు. అది మా మంచి కోసమే అదైతే. కానీ మేము తిండి పోటీ ఎట్లా పెట్టుకుంటామంటే ఇప్పుడు మనం మధ్యాహ్నం ఫుడ్ గింతగనం అంటే కొంచెం ఇంత తింటాం అని అనుకుంటాం కాబట్టి అంతే పెట్టుకుంటాం లిమిట్గా, ఎక్కువ పెట్టుకోము. మేము తిన్న అంటే పోటీ పెట్టుకున్నప్పుడు ఒక బాక్స్ మా శ్రద్ధ అది స్కూల్కి పోయే బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ సైజు పెట్టుకుంటాం, కర్రీ కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం అంతే. తినే మందమే పెట్టుకుంటాం కానీ ఎక్కువ క్వాంటిటీ తినము ఎప్పుడు. మీరు మన పోటీలలో చూసుకుంటే ఇక ఒక్కొక్కసారి అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటాం. అప్పుడు ఏంటంటే నైట్ ఇక మేము ఎట్లయినా అన్నం తినము, పొద్దున చాయ్లో చపాతీ గిట్ల వేసుకుని తింటాము, మధ్యాహ్నం మాత్రమే అన్నం తింటాము. లేదంటే నైట్ మధ్యాహ్నం హెవీగా తిన్నప్పుడు నైట్ చపాతీ తింటాం ఖచ్చితంగా, కాబట్టి మాకు బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మధ్యాహ్నం ఎక్కువ తిన్నా నైట్ మేము అంటే రైస్ తీసుకోము కాబట్టి అది ఇది బ్యాలెన్స్ అవుతుంది. రొట్టె తిని పెరుగు తాగి పండుకుంటాం అంతే, ఇక ఏం తినం. ఇంకా కర్రీ అయితే ఆడ టమాటాలు అవన్నీ మగ్గినాయి. స్మాషర్ లింక్లైనా ఇట్లా మెత్తగా అనడానికి అది దొరకలేదు. ఈ సైలెంట్గా దాంతో స్పూన్తో ఇట్లా ఇట్లా మెల్లగాని తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకున్నా కదా ఇప్పుడు దాకా పెరుగు అవన్నీ మసాలా వేసుకుని ఆ టమాటా ఇట్లా మంచి మగ్గినాక ఇది మిక్స్ చేసి అయితే అలా వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. బావ పని అయితే అంత అయిపోయింది. నేను వంట చేస్తున్నా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉండు, ఎందుకంటే వంట అయితేనే పోటీ ఉంటుంది. ఇంకోటి మళ్ళీ బావ షాప్కి వస్తా అని చెప్పి ఎప్పుడైతే అని చెప్పి అటు ఇటు నాలుగు చుట్లు అయితే తిరిగిండు. చూస్తారు కదా మీరు వీడియోలో. శ్రద్ధ అయితే ఇప్పుడు దాకా ఆడుకుని పోయింది, ఇప్పుడు వచ్చింది, స్నానం చేసింది. కానీ ఆడుకొని పోయి వచ్చేసరికి చూడు ఎట్లయిందో, ఆ స్నానం చేయనట్టే ఉంది. ఎండలు ఆడుతుంది, ఎండలు ఆడకమంటే అసలు ఇన్నది. ఆ మొహం పైన ఏమో మచ్చలైనాయి. ఆ మచ్చల కోసం కూడా హాస్పిటల్ చూపించినాము. చూపించినప్పుడు ఏమన్నారంటే ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ ఉండదమ్మా, 18 ఇయర్స్ తర్వాత ఉంటుందని చెప్పారు. ఇక మేమైతే అట్లే వదిలేసినాం. ఇదైతే వేరే ఫోన్లో తీసిన, ఫోన్ ఛార్జింగ్ పెట్టినా అని చెప్పి ఇక ఎగ్స్ అయితే కట్ చేసి పెట్టిన ఎగ్ బజ్జీ చేయడానికి. ఇటైతే టమాటా మగ్గుతుంది.
కొంచెం ఉడికింది. ఇక ఇప్పుడైతే ఇలా వేస్తా. కొంతమంది కామెంట్ పెడతారు, మీరు వీడియోస్ ఏమో కానీ మీ పాపకు మచ్చలు చూపించండి, మచ్చలు పట్టించుకోరని. మేము మా శ్రద్ధకు 4 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చినాయి. రాగానే ఒక 5-6 నెలలకు చూపిస్తే ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ చేయించుకోవద్దు, చిన్నపిల్ల కాబట్టి 18 ఇయర్స్ తర్వాత ట్రీట్మెంట్ ఉంటుంది, అప్పుడు చూపించండి అని చెప్తే మేము దాన్ని స్టాప్ చేసేసినాం. ఇంక ఎండలకు పోకమని చెప్పిండు. మేము ఎంత చెప్పినా వినదు. ఎండలకు పోతే ఇంకా మచ్చలు అనేది ఎక్కువ అవుతాయి కానీ తక్కువ కావు. అది ఏమో విటమిన్ లోపం వల్ల అవుతాయట, అట్లా అనమాట. ఇక ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయినాయి. అటు కర్రీ కూడా రెడీ అయింది. ఇక కొంచెము ఎగ్ బజ్జీ అయినాక పిండి మిగిలితే పకోడీ వేసిన. ఈ సండే స్పెషల్ మొత్తం ఎగ్గుతోనే వేసినాం. ఎగ్గులు తిని తిని మాకైతే బోర్ కొట్టింది. ఆ ఎగ్గుల చూడబుద్ధి అవుతలేదు. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, బాయ్.